September 27, 2024. విజయమునకు రహస్యములు. మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేయును. యోహాను రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 9వ వచనము. మీ రక్షకుడు మిమ్మల్ని ప్రేమించుచున్నాడు కనుక ఆనందించుడి. భూలోక సమస్త జనాంగముల కంటే గొప్పదైన పరలోక జనాంగముగా నిన్ను చేయవలెను అనునదియే దేవుని కోరిక. ఆయన చేతికి నిన్ను నీవు అప్పగించుకొనుము. అప్పుడు దేవుడు నీకు ఎంతో సంతోషము నసుగునో నీవే గ్రహింతువు. నీవు పరలోక గీతములు పాడుచుండగా చెప్పనశక్యమైన ఆనందముతో నింపబడదువు. సంగీతములో ఒక స్వరమైనను నాకు రాకున్నను సంగీతము వినినప్పుడు నా హృదయం ఎంతో ఆనందించును. నేను మారు మనస్సు నొందిన పిమ్మట మొదటిసారి పాటలు వినినప్పుడు నేను పరలోకమునందుండినట్లే భావించితిని. పరలోకమునందలి పాటలు ఇంకెంత ఇంపుగా ఉండునో కదా. కనుక నీవు దేవుని యొద్దకు రమ్ము. నీవెవరవైనను నీ జీవితము అవమానకరమైనదైనను ఆయనను నిన్ను ఏర్పరచుకొననిమ్ము. నీ పాపములు ఎంత ఘోరమైనను తగ్గించుకొని ఒప్పుకొనుము. నీ రక్తముతో నన్ను కడిగి నీ వలన ఏర్పరచుకొనబడిన పాత్రగా చేయమని అడుగుము. అప్పుడు నీకు సంతోష సమాధానములు కలుగును. ఎప్పుడైతే మన పాపములకు క్షమాపణ దొరుకుతుందో అప్పుడే మనకు సంతోషం సమాధానము ఉంటుంది. అంతేకాదు, దేవునికి ఉపయోగకరమైన వారంగా కూడా ఉంటాము. Amen. Praise the Lord.